హాయ్, నమస్తే, welcome to Sravanthi's kitchen. హెల్దీగా టేస్టీగా మునగాకుతో పప్పు అండి, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఒక గ్లాస్ కందిపప్పుని నీట్గా కడుక్కొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, ఎండుమిర్చి అండి. నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఎండుమిర్చి యాడ్ చేశాను. పసుపు వేసి మనం విజిల్ అండి, 2 అంటే 2 విజిల్సే చాలండి, ఎక్కువ ఉడికితే బాగుండదు. మళ్ళీ మునగాకు వేయాలి కదా మనము, అందుకనేసి 2 విజిల్స్ అయిపోయాక అందులో మళ్ళీ స్టవ్ వెలిగించి మనము మునగాకు ఉంది కదండి, లేత మునగాకు తీసుకొని దాంట్లో యాడ్ చేసుకొని చింతపండు యాడ్ చేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. తర్వాత ఇనిపేసి మనం పోపు పెట్టుకోవడం అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనం సంగటిలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. హెల్తీ కూడా కదా మునగాకు అంటే. ఎప్పుడు మునగాకుతో తాలింపు అలాగేం కాకుండా ఇలా పప్పు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. పోపులోకి వడుము కూడా యాడ్ చేసుకోవచ్చండి. వడుము నేను నా పాత ఛానల్లో ఉంది, ఆ ఛానల్ మిస్ అయిపోయింది. అందులో నేను మళ్ళీ ఒకసారి సమ్మర్ వచ్చాక వడుము ఎలా చేయాలో చెప్తానండి, చూపిస్తాను నేను ప్రాసెస్ మొత్తము. ప్రజెంట్ అయితే నేను పోపు దినుసులు వేసానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసాయి యాడ్ అవి కొంచెం చిటపట అన్నాక వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకున్నామండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి అందుకని ఇప్పుడు నేను పోపులో వేయలేదండి ఎండుమిర్చి. అంతే అండి. మళ్ళీ మనము అంతసేపు ఉడకబెట్టకూడదు, కొంచెంసేపు అట్లాగా ఉడకబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. చాలా రుచిగా ఉంటుందండి, బాగుంటుంది. Thanks for watching, please subscribe.